అన్నిటికీ మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బరి తెగించి కొన్ని సోషల్ మీడియా ఛానల్స్ ని, యూట్యూబ్ ఛానల్స్ ని కొనుగోలు చేసి, కొనుగోలు మాత్రం అనధికారికంగా ఉంటుంది. ఆ ఛానల్స్ లోగో మీదనే ఉంటాయి. కానీ ఎన్నికలు పూర్తయిన దాకా దానిలో పెత్తనం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెయిడ్ ఆర్టిస్టులది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెయిడ్ ఆర్టిస్టులు ఏదైతే ఇస్తారో అదే ఆ యొక్క యూట్యూబ్ ఛానల్స్ లో మొత్తం కూడా ప్రయత్నం చేసే పరిస్థితి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మనవి చేస్తూ ఉన్నా, మీరు ఎన్ని యూట్యూబ్ ఛానల్ కొనుగోలు చేసినా తెలంగాణలో కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇదే విధంగా మొత్తం యూట్యూబ్ ఛానల్స్ ని కొనుగోలు చేశారు. ఇష్టారీతిగా ప్రతిపక్షాల మీద దాడులు చేశారు, మానసికంగా, భౌతికంగా. కానీ ఏమైంది? తెలంగాణ ఎన్నిక అదే ఆంధ్రప్రదేశ్ లో జరుగుతుంది. ఎంత బాధాకరం అంటే సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెలు షర్మిల గారి మీద, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెలు వైఎస్ షర్మిల గారి మీద, చిన్నాన్న కూతురు సునీత గారి మీద ఇష్టారీతిలో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్ లో, సోషల్ మీడియాలో వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో ఉచ్చ నీచాలు మరిచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, సలహాదారుల సూచనలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెయిడ్ ఆర్టిస్టులు వ్యవహరిస్తున్న విధానం ఎంత బాధాకరం అంటే ఆఖరికి సాక్షి పత్రిక, సాక్షి టీవీలో కూడా సొంత చెల్లెలు షర్మిల గారి మీద, చిన్నాన్న కూతురు సునీత గారి మీద ఇష్టారీతిగా వేధిస్తున్నటువంటి, మానసికంగా, భౌతికంగా ఏ రకంగా వేధిస్తున్నారు ప్రజలు మొత్తం కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఏవగించుకుంటూ ఉన్నారు. అయినా కానీ నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గున్న రీతిలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్నారు.